ఈరోజు నేను చేయబోయే రెసిపీ కొయ్యంగిలి ఎగురు పెడుతున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముద్ద, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇప్పుడు పసుపు, అల్లం పేస్టు, నూరుకున్న మసాలా, కారం, ఉప్పు. ఇందులో చేప ముక్కలు వేసుకుందాం. వాటర్ వేసేసుకుందాం. ఉడికింది కనుక ఇప్పుడు ఇంకొంచెం మసాలా వేసుకుందాం. మనకి కూర దగ్గర పడినట్టే కూర అయిపోయింది. ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. మనకి కొయ్యంగ చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.